కరుణించు కనకదుర్గ శ్రీశైల భ్రమరాంబ, కరుణించు కనకదుర్గ శ్రీశైల భ్రమరాంబ, ఇలలో నా వెలసియున్న ఈశ్వరమ్మవు నీవేగా. కరుణించు కనకదుర్గ శ్రీశైల భ్రమరాంబ, ఇలలో నా వెలసియున్న ఈశ్వరమ్మవు నీవేగా. కరుణించు కనకదుర్గ. ఎందు నీవుంటివో ఈ దీనుల మొర వినవా తల్లి, ఎందు నీవుంటివో ఈ దీనుల మొర వినవా తల్లి. కొండ శిఖరాన కొండ శిఖరాన కొండ శిఖరాన కొలువున్న కనకదుర్గవు నీవేగా. కొండ శిఖరాన కొలువున్న కనకదుర్గవు నీవేగా. కరుణించు కనకదుర్గ శ్రీశైల భ్రమరాంబ, ఇలలో నా వెలసియున్న ఈశ్వరమ్మవు నీవేగా. కరుణించు కనకదుర్గ. అవని జనములకు కొంగు బంగారమై ఉంటివా తల్లి, అవని జనములకు కొంగు బంగారమై ఉంటివా తల్లి. కలకత్తాలో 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 వెలసియున్న కాళికాంబవు నీవేగా. కలకత్తాలో వెలసియున్న కాళికాంబవు నీవేగా. కరుణించు కనకదుర్గ శ్రీశైల భ్రమరాంబ, ఇలలో నా వెలసియున్న ఈశ్వరమ్మవు నీవేగా. కరుణించు కనకదుర్గ. భువిని పాలించే శ్రీ భువనేశ్వరి నీవేగా తల్లి, భువిని పాలించే శ్రీ భువనేశ్వరి నీవేగా తల్లి. మము ఆలించి మము ఆలించి మము ఆలించి పాలించి అన్నపూర్ణవు నీవేగా. మము ఆలించి పాలించే అన్నపూర్ణవు నీవేగా.
కరుణించు కనకదుర్గ శ్రీశైల భ్రమరాంబ, ఇలలో నా వెలసియున్న ఈశ్వరమ్మవు నీవేగా, కరుణించు కనకదుర్గా. అమ్మ ఓ దుర్గమ్మ జయ జయ తల్లి ఓ దుర్గమ్మ, అమ్మ ఓ దుర్గమ్మ జయ జయ తల్లి ఓ దుర్గమ్మ, అమ్మ ఓ దుర్గమ్మ తల్లి ఓ దుర్గమ్మ, అమ్మ ఓ దుర్గమ్మ తల్లి ఓ దుర్గమ్మ, జయ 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 శ్రీ కనక దుర్గమ్మ, జయ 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 శ్రీ కనక దుర్గమ్మ.
సర్వే జనా సుఖినో భవంతు. పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే. విఎస్ఎస్ రెడ్డి.